ఇంటర్ తర్వాత డిగ్రీతో పాటు ఐఏఎస్ ప్రిపేర్ అవ్వండి. 3 ఇయర్స్ లో ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్, ఐఆర్ఎస్ లాంటి ఉన్నత ఉద్యోగాలలో సెటిల్ అవ్వండి. Vintage IAS Academy, AC residential campus, phone number 777003722.
రాజకీయంగా తనను ఎదుర్కోలేక Narayana సంస్థలను దెబ్బతీయాలని చూస్తున్నారని Narayana విద్యా సంస్థల GM vemireddy Vijay Bhaskar Reddy ఆరోపించారు. Narayana సంస్థల్లో డ్రగ్స్ వినియోగిస్తున్నారనే నెపంతో ఫార్మసీ డ్రగ్స్ కంట్రోలర్ డైరెక్టర్లు టి వెంకటకృష్ణ, వాకాటి సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో సోదాలు చేశారని తెలిపారు. కేవలం Narayana సంస్థలకు చెడ్డ పేరు తేవాలనే ఇలా చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సోదాల నెపంతో నివాసంలోని తలుపులు, బీరువాలు పగలగొట్టడం సరికాదన్నారు. రానున్న ఎన్నికల్లో పోటీ చేస్తున్నారనే ఇలా చేస్తున్నారని అన్నారు.
4 గంటల ప్రాంతంలో నెల్లూరు జిల్లా drugs control director, assistant director Venkateshwar గారి ఆధ్వర్యంలో, సుబ్రహ్మణ్యం గారు వెంకటేశ్వర్ గారి ఆధ్వర్యంలో అనాథరైజ్డ్గా డ్రగ్స్ ఇక్కడ డ్రగ్స్ రన్ చేస్తున్నారు. డ్రగ్స్ ఫార్మసీలో డ్రగ్స్, అనాథరైజ్డ్ డ్రగ్స్ వాడుతున్నారనే ఉద్దేశంతో సాకుబెట్టి ఆ నెపంతో పోలీసు వారిని కూడా తీసుకొచ్చి దాని మీద ఎంక్వైరీ చేసే నెపంతో హాస్పిటల్ నందు మరియు Narayana గారి హౌస్ నందు డ్రగ్స్ కంట్రోల్ పేరుతో వచ్చిన వారు హాస్పిటల్లో ఉన్న ఫార్మసీని, సెంట్రల్ ఫార్మసీ స్టోర్స్ని వెరిఫై చేసుకొని క్షుణ్ణంగా పరిశీలించి దాని మీద రిపోర్ట్ ఇస్తే బాగుంటుంది. అది ఎన్ని ఏం లేకుండా ఇంటి మీద కూడా, సారు నివసిస్తున్న ఇంటి మీద కూడా రైడ్ చేసి తలుపులు పగలగొట్టి.